ఇదిగో నువ్వు ఎడిటింగ్ చేసుకో, నేను నీకు పులిహోర తినిపిస్తా, రెండు పనులు అవుతాయి. హాయ్ అండి, చూసారా 11:20 అయిందండి ఇక్కడ టిఫిన్ అయిపోయేసరికి. ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళి వీడియో చేయాలి. రండి వీడియో చేసేద్దాం.
మామయ్య రా, ఏం కూర్చున్నావు మళ్ళీ వచ్చి, అసలే లేట్ అయిపోతే.
ఏం చేద్దాం వీడియో చెప్పు.
అబ్బా ఇప్పుడు కూర అవన్నీ అంటే ఎక్కడ ఇది చెప్పు, 11:30 దాట్లా.
మరి ఏం చేద్దాం?
నాకైతే ఉసిరికాయ పులిహోర తినాలనిపిస్తుంది, ఎందుకని.
సరే చేస్తా, కానీ ఒక కప్పు కాఫీ పెట్టుకురాపో.
ఇప్పుడు ఉసిరికాయలు దొరుకుతాయి అసలు?
ఎందుకు దొరకవు, అసలు సీజన్ అయితే ఇది.
ఉన్నాయా? మొన్న బాగాలేవన్నావుగా.
అరే ఒక చోట బాగాలేకపోతే ఇంక అంతటా బాగు, గుంటూరు అంత బాగుండవా ఏంది? 10 నిమిషాల్లో పట్టుకొస్తా.
ఇప్పుడు కాఫీ కావాలా?
నువ్వు ముందు కాఫీ ఇవ్వు, పై ఉసిరికాయలు తీసుకొస్తా. నిద్ర వస్తుంది.
నీకేం చెప్పా నేను?
ఉసిరికాయలు తెస్తా కానీ రైస్ పెట్టేసే గబాలన.
మైక్ అంతా పెట్టుకుని వెళ్ళిపోయావా?
మర్చిపోయా. అందరూ అడుగుతున్నారు ఏంది ఏంది అది ఏంటి అది అని. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని టీ స్పూన్ మిరియాలు, ఒక 2 టేబుల్ స్పూన్లు నువ్వులు. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ నువ్వులు మిరియాలని చిటపటలాడేంత వరకు వేపుకుందాం. చూశారు కదండి, నువ్వులు మిరియాలు చిటపటలాడుతూ ఎర్రగా వేగాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కొద్దిగా చల్లారిన తర్వాత పొడి చేసుకుందాం. నేను ఇక్కడ 300 గ్రాముల రైస్కి మీడియం సైజు ఉసిరికాయలు 7 తీసుకున్నానండి. ఇప్పుడు నేను తీసుకున్నాను కదా అని మీరు కూడా 7 తీసుకోబాకండి. మీరు రైస్ తీసుకున్న క్వాంటిటీని బట్టి ఉసిరికాయల్ని తురుముకోండి. ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని తురుముకుందాం. వెయిట్ ప్రకారం అయితే ఇవి 150 గ్రామ్స్ ఉంటాయి. ఉసిరికాయల్ని ఇలా తురుముకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 4 టేబుల్ స్పూన్లు పల్లీలు. పల్లీలని దోరగా వేపుకుందాం. పల్లీలు దోరగా వేగాయండి. ఇప్పుడు అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, అర టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర,
ఎండుమిర్చి
ఒక 5-6 ఎండుమిర్చి ముక్కలు, ఒక 7-8 చీల్చిన పచ్చిమిర్చి ముక్కలు.
పులిహోరకి ఎప్పుడైనా కూడా పోపు ఎర్రగా వేగితేనే పులిహోర రుచిగా ఉంటుంది. ఈ పోపులోనే ఉందండి. పోపు ఎంత చక్కగా పెట్టుకుంటే పులిహోర అంత రుచిగా ఉంటుంది. చూశారు కదా, పోపు ఎర్రగా వేగింది. ఇప్పుడు మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకుని ఈ నువ్వుల పొడిని వేసుకుందాం. మనం మామూలు పులిహోరకి నువ్వుల పొడి వాడం, కానీ ఉసిరికాయ పులిహోరలోనే నువ్వుల పొడి ఎందుకు వాడతామంటే ఉసిరికాయలో పులుపే కాకుండా ఒగురు కూడా ఉంటుంది. ఆ ఒగురుని డామినేట్ చేయాలంటే మనం కంపల్సరీ నువ్వుల పొడి వాడుకోవాలి. ఇప్పుడు కొద్ది చిటికెడు ఇంగువ కూడా వేసుకుందాం. అలాగే ఒక 2 రెబ్బలు కరివేపాకు. ఇప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ పసుపు. ఇప్పుడు ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనం ఉసిరికాయను కూడా స్టవ్ ఆపిన తర్వాతే వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఈ ఉసిరికాయ తురుమంతా బాగా కలిసేటట్టు కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు టేబుల్ స్పూన్ ఉప్పు, మనం వేపు పెట్టుకున్న ఈ పోపును కూడా వేసుకుందాం. చూసారు కదండి, ఉసిరికాయ పులిహోర చేయటం చాలా సులువు అండి. నేను చెప్పిన పద్ధతులు ఇలా చేశారనుకోండి, మీ ఇంట్లో మిగిలిన రైస్ ఉన్నా కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు వింటర్ సీజన్లోనే మాత్రమే ఈ ఉసిరికాయ దొరికిద్ది. ఎన్నో పోషకాలు, విటమిన్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఒకసారి ట్రై చేయండి. లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయొచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు లొట్టలు వేసుకుంటూ. ఇదిగో నువ్వు ఎడిటింగ్ చేసుకో, నేను నీకు పులిహోర తినిపిస్తా. 2 పండ్లు అవుతాయి.
1:43 అయింది మామ టైము. అబ్బా! నేను ఎప్పుడు పెడతానబ్బా?
అందుకనే 10 నిమిషాలు లేట్ అయినా పర్లేదు, ముందు కడుపు నిండా తిను. బాగుందా? నేను చేస్తే బాగానే ఉంటాయి.
ఫస్ట్ తినాలి కదా!
ఓకే ఓకే,
తినకుండానే బాగుందా అంటే ఎట్లా చెప్పు? నీకు నువ్వు చెప్పకూడదు అబ్బా, నేను చెప్పాలి.
నా మీద నాకు నమ్మకం ఎక్కువ. కుకింగ్ అంటే పిచ్చి నాకు. అది ఎలా ఉంది?
ఆ ఉసిరికాయ తురుము కొబ్బరి తురుములాగా ఉంది. ఆ పులుపు అయితే ఏమంత తెలియట్లా.
మనం నువ్వుల పొడి వేసాం కదా బ్యాలెన్స్ చేయటానికి.
ఆ మిరియాల ఘాటు.
అసలు రోజు మామూలుగా చింతపండు నిమ్మకాయ పులిహోర కన్నా ఇది డిఫరెంట్గా ఉంది కదా.
బాగుంది.
చూశారు కదండి, మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.
Bye bye. పులిహోర అయితే నిజంగా చాలా బాగుందండి. క్విక్గా చేసుకోవచ్చు.